Hi viewers, seriously Roja చాలా చాలా అదృష్టవంతురాలండి. ఎందుకంటే ఐరన్ లెగ్ ఐరన్ లెగ్ అని రాజకీయంగా పాపం ఎన్నో రకాలుగా మనం వేధించినా, ముద్రలు వేసినా 2014లో వైసీపీ తరఫున నగరంలో గెలిచారు. 2019లో అగైన్ మరలా చక్కగా గెలిచారు. ఆ తర్వాత మంత్రి అయ్యారు. ఇప్పుడు నగరంలో ఆమె ఓడిపోబోతోందని ఆల్రెడీ మనం గతంలో డిస్కస్ చేసాం. ఆమె సైతం పోలింగ్ రోజు ఓపెన్గానే చెప్పేసింది, నాకు టీడీపీ వాళ్ళ నుంచి సమస్య లేదు, సమస్య అంతా వైసీపీ వాళ్ళ నుంచే, మా పార్టీ వారి నుంచే అని. తీరా ఇప్పుడు ఏమైంది? ఆమె, అంబటి రాంబాబు, గుడివాడ అమర్నాథ్ ఇలా ఒక బ్యాచ్ ఉన్నారు ఈ వైసీపీలో నోరు పారేసుకున్న మంత్రులు. వాళ్ళంతా ఓడిపోబోతున్నారని చెప్పేసి వైసీపీ గెలుస్తుందని చెప్పినటువంటి ఆరా మస్తానే చెప్పాడు. ఆల్రెడీ మనం ఓపెన్గానే మాట్లాడడం, ఖచ్చితంగా వైసీపీలో 100% ఓడిపోయే క్యాండిడేట్ నగరంలో రోజానే అని. ఇక ఇప్పుడు ఆల్రెడీ 2-3 డేస్ బ్యాక్ ఈటీవీకి సంబంధించి జబర్దస్త్కి సంబంధించి ఒక ప్రోమో లాంటిది వదిలేరు. ఏంటది? ఎక్స్ట్రా జబర్దస్త్ ఇక్కడి నుంచి ఉండదు, ఇక్కడి నుంచి ఉండదు ఓన్లీ జబర్దస్తే అని. ఈవెన్ జడ్జి కేటగిరీలో కూడా రోజా తర్వాత ఇంద్రజ రావటం కావచ్చు, ఖుష్బు కావచ్చు, ఇంకా మధ్య మధ్యలో వాళ్ళు వీళ్ళు వస్తూ పోతూ ఉన్నారు. అరే ఆ షోకి రోజా అయితేనే యాట్రా బాబు అన్నట్టుగా గతంలో చాలామంది ఫీల్ అయ్యారు. ఆమె ఈనాడు వాళ్ళ మీద కానీ మరికొంతమంది రకరకాలుగా మాట్లాడినా కానీ అది రాజకీయం, ఇది వచ్చేసి వ్యాపారం అన్నట్టు ఇక్కడ ప్రొఫెషనలిజం వృత్తి. దాంతో ఇంకేంటి, ఆబ్వియస్లీ ఈమె మరలా జబర్దస్త్ జడ్జిగా వస్తారంటే హ్యాపీగా వెళ్ళి తీసుకుంటారు. లేదు వీళ్ళు ఎప్పుడెప్పుడు పిలుస్తారని చెప్పేసి ఆమె ఎదురు చూస్తూ ఉండొచ్చు. ఎందుకంటే ఇక వైసీపీ పని అయిపోయింది, అన్ని సర్వే సంస్థలు అదే చెప్తున్నాయి. దాంతో రేపు రిజల్ట్ వచ్చినటువంటి రోజే నైట్, అంటే 4వ తారీఖు నైటే జబర్దస్త్ ఈమె జడ్జిగా చేసినటువంటి ప్రోమో రావచ్చు, లేదా ఆ నెక్స్ట్ డే అయినా సరే ఈమె జబర్దస్త్ జడ్జిగా చేసినటువంటి ప్రోమో వచ్చిందని నాకైతే అనిపిస్తాం. ఏ జబర్దస్త్లో ఉన్నటువంటి వాళ్ళనైతే ఈమె చిన్న ప్రాణులని అందో, ఏ జబర్దస్త్ షోలో ఉన్నటువంటి వాళ్ళైతే రోజా అంటూ ఈమె సింగులర్గా ప్రొనౌన్స్ చేసి రకరకాలుగా మాట్లాడారో అగైన్ మరలా వాళ్ళంతా ఒకే స్టేజ్ మీద కనిపిస్తారో నాకైతే అనిపిస్తా ఉంది. వాస్తవానికి ఇక ఈమెను జబర్దస్త్లో తీసుకోరని ఇక తమిళనాడు వెళ్ళిపోయిందని మాట్లాడుకున్నాం. బట్ వీళ్ళు ఏం చెప్పుకున్నారంటే నాకు అనిపించిన దాని ప్రకారం, నాకు తెలిసిన దాని ప్రకారం వైసీపీ నుంచి బయటకు వచ్చినా, లేదు వైసీపీలో ఉంటూనే వాళ్ళు వేరే వాళ్ళతో క్లోజ్గా మూవ్ అవ్వాలన్నా, మా బాధలు మీకు ఏం చెప్పాలి, అక్కడ మీ సొంతంగా చేసేది ఏముండదు, ఓ స్క్రిప్ట్ వచ్చింది, ఆ స్క్రిప్ట్ చూడాలి, దాని తగ్గట్టు చెప్పాలి, అర్థం చేసుకోండి అయ్యా అని చెప్పడమే వాళ్ళ పని అని నాకైతే అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఇప్పటివరకు బయటకు వచ్చిన మొత్తం చెప్పింది కూడా అదే. సో రోజు కూడా అదే చెప్పి జబర్దస్త్ షోలో మరలా కనిపించబోతుందని నాకైతే అనిపిస్తా ఉంది.